కనకదుర్గమ్మకు ఆర్తితో చేసే కన్నీటి ప్రార్థన. మాతా జగన్మాత, ఓ విశ్వమాత, బ్రహ్మాండాధినేత, పాప పంకిలమైన మా హృదయాలను బాధలతో నిండి విలవిలలాడే ఈ మానవులను మన్నించి మనస్ఫూర్తిగా దీవించి నీ బిడ్డలుగా భావించి మా సర్వబాధలు నివృత్తి గావించి ఈ మా ప్రార్థనను దయతో ఆలకించి మాపై జాలి చూపించి నీ మెత్తని చిత్తమనే కవ్వముతో మా సర్వబాధలు మదించి మాకు మహానందము కలిగించి మేము తరించే భాగ్యము ప్రసాదించు పరమేశ్వరి, మేము తరించే భాగ్యము ప్రసాదించు పరమేశ్వరి.
ఓ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, నీవు అండపిండ బ్రహ్మాండమై ఈ విశ్వమంతా నిండి నిబిడీకృతమై ప్రపంచానికే అధిష్టానమై దేశ దేశాలలో వాసికెక్కిన దానివై, రాష్ట్రాలకే రాణివై, గ్రామ గ్రామాల క్షేమము కోరిన దానివై, ఊరికే ఉపకారివై, వీధి వీధికి పేరువై, సందు సందులకి శ్వాసవై, మా ఇంటికే కంటివై, మా కంటికి రెప్పవై, మాలోనే నీవై నిలిచి మా తనువులో అణువణువైన ఓ ఆదిశక్తి, సర్వ బాధలతో నీరసించిన మా నరనరములకు అవయవములకు నీ కరుణామృతమును కురిపించి నీ కరస్పర్శతో మాకు స్వస్థత కలిగించు మహాదేవి. ఈ మా ప్రార్థనతో మా అందరికీ స్వస్థత కలిగించు దయానిధి, స్వస్థత కలిగించు శుభనిధి. అమ్మా పరమేశ్వరి, ఎన్నెన్నో బాధలతో, బెంగలతో, చింతలతో, సంకల్ప వికల్పములతో ఆర్థికంగా, నైతికంగా, మానసికంగా, శారీరకంగా అనుభవిస్తున్న ప్రారబ్ధ కర్మలతో, మరెన్నో తీరని పోరాటములతో సతమతమవుతూ రోజురోజుకి సన్నగిల్లుతూ అడకత్తెరలో పోకచెక్క మాదిరి నలిగిపోతున్న ఈ జనావళిని, నీ భక్తావళిని రక్షించు మాత. వారి వారి సమస్యలను పరిష్కరించు మాత, తప్పక పరిష్కరించు మాత. అత్యంత మహిమగల తల్లివిగాన మమ్మందరినీ ప్రేమగా చేరదీసి నీ శక్తి ధారపోసి నీ తనయులుగా తలంచి ఊరడించి సర్వబాధలను నశింపజేయుము జగదీశ్వరి. తప్పక సర్వబాధలను శమింపజేయి మహేశ్వరి, శమింపజేయి విశ్వేశ్వరి. అమ్మా సర్వమంగళ రూపిణి, నీకు పన్నీటి జలములతో స్నానము చేయించలేమమ్మా. నీకు పరిమళ సువాసన పుష్పముల మాల మెడలో వేయలేమమ్మా. నీకు సుగంధ ద్రవ్యములతో పూజ చేయలేమమ్మా. బహువిధ ఫలములు తృప్తిగా అందించలేమమ్మా. సప్తస్వరములతో కూడిన వీణావాద్యములు, మృదు మధుర మృదంగధ్వనులు, రాగతాళ నాట్య విశేషములు సమకూర్చలేమమ్మా. షడ్రసోపేతమైన ప్రసాదములను నీకు నైవేద్యములుగా చేయలేమమ్మా.
అందుకే మేమే నైవేద్యముగా సమర్పించుకుంటున్నామమ్మా. అందుకే జగన్మాత, మాలో ఏ మాలిన్యము ఉంచక ఈ మా దేహములకు స్వచ్ఛత చేకూర్చి మాకు పవిత్రత ప్రసాదించి ఆ పవిత్రమునే ప్రసాదముగా స్వీకరించు మాత, ఆ పవిత్రమునే ప్రసాదముగా స్వీకరించు మాత. అమ్మా లోకేశ్వరి కనకదుర్గా, నా ఈ కన్నీటి ప్రార్థనను ఆర్తితో చదువుట వలన, భక్తితో వినుట వలన, వాదములందు, విషమ మార్గములందు, బహుక్లేశ సమయములందు, భీకర రణమందు, రావలసిన ధనమందు, పగబట్టే జనమందు, ఉప్పొంగే జలమందు, తీరని భయభ్రాంతులయందు, అనారోగ్యులందు, దుర్మార్గుల నీడయందు, సమస్త పీడలందు, సర్వబాధలందు కంటికి రెప్పగా కాత్యాయిని కనకదుర్గా కాపాడుతూ సర్వకాల సర్వావస్థలయందు సర్వేశ్వరి సంరక్షించుగాక, సంరక్షించుగాక, సంరక్షించుగాక. ఇది సత్యము, ఇది ముమ్మాటికి సత్యము. ఓం శక్తి. కరుణామయి కనకదుర్గ కన్నీటి ప్రార్థనను ఎవరైతే కన్నీరుతో ఆర్తితో ప్రార్థిస్తారో
ఆ తల్లి మనలను అన్ని రకముల అరిష్టముల నుండి, ఆదివ్యాధుల నుండి సర్వకాల సర్వావస్థల యందు అనుక్షణం మనల్ని వెన్నంటి ఉండి రక్షిస్తుంది. మనం నిరంతరం మననం చేసుకోవలసిన అద్భుతమైన ఈ ప్రార్థనను అందరూ పఠించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు.
ఓం శక్తి.